ప్రభుత్వ పాఠశాలల బలోపేతం కోసం గత ఏప్రిల్ మే 25 నుండి జూన్ మొదటి వారం లోపు 33 జిల్లాల్లో TSUTF ఆధ్వర్యంలో చేసిన ప్రచారాల జాతాల ఫలితం ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో కనబడతా ఉంది. ప్రజల్లో చాలా చోట్ల అవేర్నెస్ వచ్చి ప్రైవేట్ బస్సుల్ని కూడా గ్రామాల్లోకి రాకుండా నిరోధిస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇది ప్రజా చైతన్యానికి నిదర్శనం. అందుకు TSUTFగా ప్రజల్లోకి వెళ్ళి మేము చేసిన ప్రచారం కొంతమేరకు తోడ్పడిందని చెప్పి మేము అభిప్రాయపడుతూ ప్రభుత్వ పాఠశాలల నమోదు పెరుగుతూ ఉన్నది. ప్రభుత్వం మరి ఈ సమయంలో ఈ పాఠశాలల పట్ల నమ్మకం కలిగించడానికి ప్రజల్లో మరిన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేసేది ఒకటే, ఇవాళ ప్రభుత్వ స్కూళ్ళలో హెడ్ మాస్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వివిధ సబ్జెక్టుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని వెంటనే భర్తీ చేసేందుకు ప్రమోషన్స్, బదిలీలు జరుపుతూ షెడ్యూల్ విడుదల చేయాలని చెప్పి ఎప్పుడు జూన్ మొదటి వారం కల్లా పూర్తి చేయాల్సిన షెడ్యూల్ని ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం మరి వాయిదా వేయడం సరైనది కాదు. ప్రభుత్వ పాఠశాలలో ఇవాళ 700 హై స్కూల్స్లో హెడ్ మాస్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ మేరకు 700 మందికి పదోన్నతులు ఇచ్చినట్టయితే స్కూల్ అసిస్టెంట్స్ కూడా పదోన్నతులు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సబ్జెక్టు టీచర్ల కొరత తీరితే మరి ఉపాధ్యాయులు కష్టపడి పనిచేస్తున్న క్రమంలో విద్యార్థులకు కూడా న్యాయం జరుగుతుంది. తద్వారా ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకం పెరుగుతుంది. అందుకని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైన స్ట్రాటజీ తీసుకున్నా, ఏ రకమైన బిల్డింగ్లు కట్టినా గ్రామంలో ఉన్న బడిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది అని చెప్పి మేము ప్రచారం చేశాం. ఆ రకమైన ప్రచారానికి ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. అది అవసరమైన విద్య. ఇవాళ గురుకులాలు ఇది చెప్పినా అది కొంతమందికి నాణ్యమైన విద్య అందించే ప్రయత్నాలు తప్ప అందరికీ కాదు. అందరికీ నాణ్యమైన విద్య అందాలంటే జిల్లా పరిషత్ స్కూళ్ళను కూడా సెమీ గురుకులాలుగా మార్చాలని చెప్పి TSUTFగా మేము ప్రతిపాదిస్తా ఉన్నాం. అందుకోసం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పిల్లల్ని జిల్లా పరిషత్ స్కూళ్ళలో, హై స్కూళ్ళలో ఉంచి అవసరమైన ట్యూటర్ వ్యవస్థను పెట్టి మరి స్నాక్స్, టిఫిన్ ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేయడం ద్వారా అక్కడ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ పట్ల ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంలో మరి జిల్లాల్లో పరిపాలన యంత్రాంగం లేదు, ఉన్న వాళ్ళ అనుభవాలేమి కావచ్చు, అవినీతి పరులు కావచ్చు, చాలా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక DO ఏసీబీకి పట్టుబట్టడం అనేది విద్యాశాఖ చరిత్రలో ఒక బాధాకరమైన అంశం. మరి అలాంటి అవినీతి పరులను చర్యలు తీసుకోవడంలో రాష్ట్ర డైరెక్టరేట్ కూడా స్పందించకపోవడమే దానికి కారణం. అంతేకాదు, గతంలో జరిగిన డిఎస్సి క్రమంలో అంటే నియామకాల్లో నిర్మల్ జిల్లాలో కూడా అక్రమాలు జరిగాయి. మరి వాటిని నిరోధించకుండా ఇవాళ వరకు అక్రమాలు కొనసాగుతూ ఉంటే డైరెక్టరేట్ వాళ్ళు మరి ఏమీ పట్టించుకోకుండా డిఓల మీద చర్యలు తీసుకోకపోవడం అనేది అవినీతిని ప్రోత్సహించడం, డిఓల అవినీతిని ప్రోత్సహించడంలో డైరెక్టరేట్ పాత్ర ఉంది అని చెప్పి ఇవాళ ప్రజలు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు భావిస్తూ ఉన్నారు. దాన్ని పోగొట్టుకోవాలంటే డైరెక్టరేట్ ఈ అవినీతి పరుల మీద చర్యలు తీసుకోవడంలో ముందుండాలని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రభుత్వ పాఠశాలల బలోపేతం కోసం గత ఏప్రిల్ మే 25 నుండి జూన్ మొదటి వారం లోపు 33 జిల్లాల్లో TSUTF ఆధ్వర్యంలో చేసిన ప్రచారాల జాతాల ఫలితం ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో కనబడతా ఉంది. ప్రజల్లో చాలా చోట్ల అవేర్నెస్ వచ్చి ప్రైవేట్ బస్సుల్ని కూడా గ్రామాల్లోకి రాకుండా నిరోధిస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇది ప్రజా చైతన్యానికి నిదర్శనం. అందుకు TSUTFగా ప్రజల్లోకి వెళ్ళి మేము చేసిన ప్రచారం కొంతమేరకు తోడ్పడిందని చెప్పి మేము అభిప్రాయపడుతూ ప్రభుత్వ పాఠశాలల నమోదు పెరుగుతూ ఉన్నది. ప్రభుత్వం మరి ఈ సమయంలో ఈ పాఠశాలల పట్ల నమ్మకం కలిగించడానికి ప్రజల్లో మరిన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేసేది ఒకటే, ఇవాళ ప్రభుత్వ స్కూళ్ళలో హెడ్ మాస్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వివిధ సబ్జెక్టుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని వెంటనే భర్తీ చేసేందుకు ప్రమోషన్స్, బదిలీలు జరుపుతూ షెడ్యూల్ విడుదల చేయాలని చెప్పి ఎప్పుడు జూన్ మొదటి వారం కల్లా పూర్తి చేయాల్సిన షెడ్యూల్ని ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం మరి వాయిదా వేయడం సరైనది కాదు. ప్రభుత్వ పాఠశాలలో ఇవాళ 700 హై స్కూల్స్లో హెడ్ మాస్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ మేరకు 700 మందికి పదోన్నతులు ఇచ్చినట్టయితే స్కూల్ అసిస్టెంట్స్ కూడా పదోన్నతులు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సబ్జెక్టు టీచర్ల కొరత తీరితే మరి ఉపాధ్యాయులు కష్టపడి పనిచేస్తున్న క్రమంలో విద్యార్థులకు కూడా న్యాయం జరుగుతుంది. తద్వారా ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకం పెరుగుతుంది. అందుకని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైన స్ట్రాటజీ తీసుకున్నా, ఏ రకమైన బిల్డింగ్లు కట్టినా గ్రామంలో ఉన్న బడిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఉందని చెప్పి మేము ప్రచారం చేశాం. ఆ రకమైన ప్రచారానికి ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. అది అవసరమైన విద్య. ఇలా గురుకులాలు ఇది చెప్పినా అది కొంతమందికి నాణ్యమైన విద్య అందించే ప్రయత్నాలు తప్ప అందరికీ కాదు. అందరికీ నాణ్యమైన విద్య అందాలంటే జిల్లా పరిషత్ స్కూళ్ళను కూడా సెమీ గురుకులాలుగా మార్చాలని చెప్పి TSUTFగా మేము ప్రతిపాదిస్తా ఉన్నాం. అందుకోసం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పిల్లల్ని జిల్లా పరిషత్ స్కూళ్ళలో, హై స్కూళ్ళలో ఉంచి అవసరమైన ట్యూటర్ వ్యవస్థను పెట్టి మరి స్నాక్స్, టిఫిన్ ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేయడం ద్వారా అక్కడ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ పట్ల ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంలో మరి జిల్లాల్లో పరిపాలన యంత్రాంగం లేదు. ఉన్న వాళ్ళ అనుభవం లేమి కావచ్చు, అవినీతి పరులు కావచ్చు, చాలా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక DO ఏసీబీకి పట్టుపట్టడం అనేది విద్యాశాఖ చరిత్రలో ఒక బాధాకరమైన అంశం. మరి అలాంటి అవినీతి పరులను చర్యలు తీసుకోవడంలో రాష్ట్ర డైరెక్టరేట్ కూడా స్పందించకపోవడమే దానికి కారణం. అంతేకాదు, గతంలో జరిగిన డిఎస్సి క్రమంలో నియామకాల్లో నిర్మల్ జిల్లాలో కూడా అక్రమాలు జరిగాయి. మరి వాటిని నిరోధించకుండా ఇవాళ వరకు అక్రమాలు కొనసాగుతూ ఉంటే డైరెక్టరేట్ వాళ్ళు మరి ఏమీ పట్టించుకోకుండా డిఓల మీద చర్యలు తీసుకోకపోవడం అనేది అవినీతిని ప్రోత్సహించడం, డిఓల అవినీతిని ప్రోత్సహించడంలో డైరెక్టరేట్ పాత్ర ఉంది అని చెప్పి ఇవాళ ప్రజలు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు భావిస్తూ ఉన్నారు. దాన్ని పోగొట్టుకోవాలంటే డైరెక్టరేట్ ఈ అవినీతి పరుల మీద చర్యలు తీసుకోవడంలో ముందుండాలని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రభుత్వ పాఠశాలల బలోపేతం కోసం గత ఏప్రిల్ మే 25 నుండి జూన్ మొదటి వారం లోపు 33 జిల్లాల్లో TSUTF ఆధ్వర్యంలో చేసిన ప్రచారాల జాతాల ఫలితం ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో కనబడతా ఉంది. ప్రజల్లో చాలా చోట్ల అవేర్నెస్ వచ్చి ప్రైవేట్ బస్సుల్ని కూడా గ్రామాల్లోకి రాకుండా నిరోధిస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇది ప్రజా చైతన్యానికి నిదర్శనం. అందుకు TSUTFగా ప్రజల్లోకి వెళ్ళి మేము చేసిన ప్రచారం కొంతమేరకు తోడ్పడిందని చెప్పి మేము అభిప్రాయపడుతూ ప్రభుత్వ పాఠశాలల నమోదు పెరుగుతూ ఉన్నది. ప్రభుత్వం మరి ఈ సమయంలో ఈ పాఠశాలల పట్ల నమ్మకం కలిగించడానికి ప్రజల్లో మరిన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేసేది ఒకటే, ఇవాళ ప్రభుత్వ స్కూళ్ళలో హెడ్ మాస్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వివిధ సబ్జెక్టుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని వెంటనే భర్తీ చేసేందుకు ప్రమోషన్స్, బదిలీలు జరుపుతూ షెడ్యూల్ విడుదల చేయాలని చెప్పి ఎప్పుడు జూన్ మొదటి వారం కల్లా పూర్తి చేయాల్సిన షెడ్యూల్ని ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం మరి వాయిదా వేయడం సరైనది కాదు. ప్రభుత్వ పాఠశాలలో ఇవాళ 700 హై స్కూల్స్లో హెడ్ మాస్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ మేరకు 700 మందికి పదోన్నతులు ఇచ్చినట్టయితే స్కూల్ అసిస్టెంట్స్ కూడా పదోన్నతులు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సబ్జెక్టు టీచర్ల కొరత తీరితే మరి ఉపాధ్యాయులు కష్టపడి పనిచేస్తున్న క్రమంలో విద్యార్థులకు కూడా న్యాయం జరుగుతుంది. తద్వారా ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకం పెరుగుతుంది. అందుకని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైన స్ట్రాటజీ తీసుకున్నా, ఏ రకమైన బిల్డింగ్లు కట్టినా గ్రామంలో ఉన్న బడిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది అని చెప్పి మేము ప్రచారం చేశాం. ఆ రకమైన ప్రచారానికి ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. అది అవసరమైన విద్య. ఇలా గురుకులాలు ఇది చెప్పినా అది కొంతమందికి నాణ్యమైన విద్య అందించే ప్రయత్నాలు తప్ప అందరికీ కాదు. అందరికీ నాణ్యమైన విద్య అందాలంటే జిల్లా పరిషత్ స్కూళ్ళను కూడా సెమీ గురుకులాలుగా మార్చాలని చెప్పి TSUTF మేము ప్రతిపాదిస్తా ఉన్నాం. అందుకోసం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పిల్లల్ని జిల్లా పరిషత్ స్కూళ్ళలో, హై స్కూళ్ళలో ఉంచి అవసరమైన ట్యూటర్ వ్యవస్థను పెట్టి మరి స్నాక్స్, టిఫిన్ ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేయడం ద్వారా అక్కడ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ పట్ల ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంలో మరి జిల్లాల్లో పరిపాలన యంత్రాంగం లేదు, ఉన్న వాళ్ళ అనుభవం లేమి కావచ్చు, అవినీతి పరులు కావచ్చు, చాలా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక DO ఏసీబీకి పట్టుబట్టడం అనేది విద్యాశాఖ చరిత్రలో ఒక బాధాకరమైన అంశం. మరి అలాంటి అవినీతి పరులను చర్యలు తీసుకోవడంలో రాష్ట్ర డైరెక్టరేట్ కూడా స్పందించకపోవడమే దానికి కారణం. అంతేకాదు, గతంలో జరిగిన డిఎస్సి క్రమంలో నియామకాల్లో నిర్మల్ జిల్లాలో కూడా అక్రమాలు జరిగాయి. మరి వాటిని నిరోధించకుండా ఇవాళ వరకు అక్రమాలు కొనసాగుతూ ఉంటే డైరెక్టరేట్ వాళ్ళు మరి ఏమీ పట్టించుకోకుండా డిఓల మీద చర్యలు తీసుకోకపోవడం అనేది అవినీతిని ప్రోత్సహించడం, డిఓల అవినీతిని ప్రోత్సహించడంలో డైరెక్టరేట్ పాత్ర ఉంది అని చెప్పి ఇవాళ ప్రజలు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు భావిస్తూ ఉన్నారు. దాన్ని పోగొట్టుకోవాలంటే డైరెక్టరేట్ ఈ అవినీతి పరుల మీద చర్యలు తీసుకోవడంలో ముందుండాలని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.